Good morning friends, welcome to chandukeerthana vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు నేనైతే మన మా ఇంట్లో రెసిపీగా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పల్లికాయ. పల్లికాయ అయితే ఉడకబెట్టబోతున్నాను. పల్లికాయ ఉడకబెడితే కూడా వీడియో తీయాలని అసలు అనుకోకండి. వీటి గురించి అండ్ పల్లికాయ తినడం వల్ల మన హెల్త్కి కలిగే హెల్త్ బెనిఫిట్స్ గురించి అయితే మీతో షేర్ చేస్తాను. సో వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మీకు పల్లికాయ ఉడకబెట్టుకొని తింటే ఇష్టమా లేదా కాల్చుకొని తింటే ఇష్టమా కామెంట్ చేసేయండి. మేమైతే ఇక్కడ పల్లికాయ ఉడకబెట్టేస్తున్నాం. ఇంకా ఎందుకు ఆలస్యం, ఆలస్యం లేకుండా ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు నేను పచ్చి పల్లికాయలు ఉడకబెట్టుకొని తినడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ గురించి మీతో అయితే షేర్ చేయబోతున్నాను. ముందుగా ఇక్కడ నేనైతే పచ్చి పల్లికాయల్ని మంచిగా మట్టి లేకుండా వాష్ చేసి తీసుకుంటున్నాను. వాష్ చేసి తీసుకున్నాక దీనిలోకి సరిపడాన్ని వాటర్ వేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. రాక్ సాల్ట్ అయితే వేసుకోవడం వల్ల మనకి ఎక్కువ ఉప్పు అనేది పట్టదు. ఈ పచ్చి పల్లికాయలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆహారం. చాలామంది పల్లికాయలు అంటే వేయించి తింటారు, కానీ పచ్చి పల్లికాయలు ఉడకబెట్టి తింటే వచ్చే లాభాలు చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. పచ్చి పల్లికాయల్లో ఉండే ఇంపార్టెంట్ పోషకాలు మనకి పచ్చి పల్లికాయల్లో ప్రోటీన్, ఫైబర్, ఆరోగ్యమైన కొవ్వులు, vitamin B complex, vitamin E, magnesium, potassium, iron, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఉడకబెట్టి తినడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అలాగే గుండె నాళాల్లో బ్లాక్స్ రాకుండా చేస్తాయి. రోజు కొద్ది మోతాదులో తింటే హార్ట్ అటాక్, బీపీ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. జిమ్కి వెళ్ళే వాళ్ళకు అలాగే శారీరక శ్రమ ఎక్కువగా చేసే వాళ్ళకి పచ్చి పల్లికాయలు చాలా మంచిది. ఎందుకంటే పచ్చి పల్లికాయలు అనేది మంచి ప్రోటీన్ సోర్స్. అలాగే మజిల్స్ బలంగా అవుతాయి, అలసట అనేది తగ్గుతుంది. పచ్చి కల్ పల్లికాయల్లో ఉన్న ఫైబర్ వల్ల మలబద్ధకం తగ్గుతుంది, గ్యాస్ సమస్య తగ్గుతుంది, అలాగే జీర్ణక్రియ సరిగ్గా జరుగుతుంది. చాలామందికి సందేహం ఉంటుంది, పచ్చి పల్లికాయలు తింటే బరువు పెరుగుతారా అని. అలాంటిది ఏమీ ఉండదు. పచ్చి పల్లికాయలు తినడం వల్ల మనం సరైన పద్ధతిలో తింటే వెయిట్ లాస్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. పచ్చి పల్లికాయలు సరైన మోతాదులో తీసుకుంటే ఆకలి తగ్గుతుంది, ఎక్కువసేపు తృప్తిగా ఉంటుంది. అలాగే జంక్ ఫుడ్ తినే వాళ్ళ కోరిక కూడా తగ్గిపోతుంది. అందుకే వెయిట్ లాస్ డైట్లో పచ్చి పల్లికాయలు తప్పకుండా ఉంటాయి. పచ్చి పల్లికాయలు తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తాయి, గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. కానీ రోజుకు చిన్న మోతాదు మాత్రమే తీసుకోవాలి. అది కూడా మీరు డాక్టర్ సలహాతో మాత్రమే తీసుకోండి.
పచ్చి పల్లికాయల్లో ఉన్న బి విటమిన్, మంచి కొవ్వుల వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే మానసిక ఒత్తిడి తగ్గుతాయి. పిల్లల మెదడు అభివృద్ధికి సహాయపడుతుంది. పిల్లలకి అలాగే వృద్ధులకి పచ్చి పల్లికాయలు తినడం చాలా మంచిది. పిల్లలకి శక్తి పెరుగుతుంది, అలాగే బుద్ధి చురుగ్గా ఉంటుంది. వృద్ధులకి అయితే మన ఎముకలు అనేటివి బలంగా అవుతాయి. అలాగే శరీర బలహీనత అనేది తగ్గుతుంది. మనకి పల్లికాయ అయితే ఉడికిపోయింది. వాటర్ అన్నీ పంపేసినాక మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇన్ని పోషకాలు ఉన్న పచ్చి పల్లికాయని మీ డైట్లో చేర్చుకోండి. అలాగే మీ పిల్లలకి తినిపించండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం అలాగే ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు ఎంతో ఓపికతో చూసిన మీ అందరికీ thanks. Thank you for watching.